హలో అందరికీ, welcome back to our YouTube channel Banoth Mounika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి నేను మా బాబుకి ఏ డైపర్స్ వాడతాను అన్నది క్లియర్ గా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ పార్సల్ చూపించేస్తాను. పార్సల్ చూసి షాక్ అవ్వకండి. ఇదిగోండి, ఏంటి ఇవన్నీ డైపర్స్ ఏనా అంటే అవును, ఇది ఈ బాక్స్ మొత్తం డైపర్స్ బాక్స్ అన్నమాట. ఒకటేసారి బుక్ చేశాను, అస్తమాను కొనడం ఎందుకు అని చెప్పేసి. ఎన్ని బుక్ చేశాను, ఇందులో ఎన్ని వచ్చాయి, ప్రైస్ ఎంత పడింది, ఏంది అన్నది వీడియో కంప్లీట్ గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ డైపర్స్ బెస్టా కాదా అన్నది ఫుల్ లెంత్ వీడియో చూడండి, సో మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ నేను వీడియోలో కంప్లీట్ గా డీటెయిల్స్ గా చెప్తాను. ఇది ఎక్కడి నుంచి పర్చేస్ చేశాను అన్నది ఫస్ట్ చెక్అవుట్ చేసేయండి, చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఫస్ట్ క్రై యాప్ నుంచి పర్చేస్ చేశాను. నా ఫేస్ కనిపించట్లేదు, ఓన్లీ పార్సల్ మాత్రమే కనిపిస్తుంది, ఎందుకంటే అంత పెద్దగా ఉందన్నమాట. నేను కింద కూర్చొని వీడియో చేస్తున్నాను. హలో, కనిపిస్తున్నానే అనుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ పార్సల్ చూసేసేయండి. ఇది ఫస్ట్ క్రై నుంచి వచ్చిందన్నమాట. ఫస్ట్ క్రై యాప్ లో నేను ఈ డైపర్స్ అనేటివి బుక్ చేశాను. ఎవ్రీ టైం నేను 72 ప్యాక్ బుక్ చేశాను, ఈసారి 152 ప్యాక్ బుక్ చేశాను. సో ఫస్ట్ పార్సల్ ఓపెన్ చేసేసి చూసేద్దాము ఏమేమి వచ్చింది ఏంటిది అన్నది. ఏమేమి వచ్చిందంటే ఆల్రెడీ డైపర్సే ఉంటాయి. ఎన్ని డైపర్స్ వచ్చాయి ఏంటి అన్నది చూసేద్దాము. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, 152 ప్యాక్ అలా నేను ఒకటేసారి ఆర్డర్ పెట్టేశాను, ఊకే ఎందుకు ఆర్డర్ పెట్టడం అని చెప్పేసి. సో పార్సల్ ఓపెన్ చేసేద్దాము. ఆల్రెడీ ఓపెన్ చేసి యూజ్ చేశాను, బట్ మీకు చూపించడం కోసం అని పార్సల్ అలానే పెట్టి అందులోకించి ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూపించేస్తాను, చూసేసేయండి. మనకి ఇలా కవర్ వస్తుంది అండ్ లోపల ఇలా కార్టన్ బాక్స్ వస్తుంది. ఇదిగోండి, 2 ప్యాక్స్ వచ్చేసాయి. ఇది ఒక 76 ప్యాక్, ఇది ఒక 76 ప్యాక్ అన్నమాట. ఒక్కొక్క దాంట్లో 76 ఉంటుంది. ఆల్రెడీ ఇది నేను కట్ చేసి యూజ్ చేసేసాను. అండ్ ఇది వచ్చేసి ఇంకో ప్యాక్. ఏ బ్రాండ్ అన్నది అర్థమైపోయింది కదా, బేబీ హగ్ నుంచి అన్నమాట. ఇది ఒకటి 76 ప్యాక్ అన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్ 76 ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి 76 ప్యాకెట్. ఇది వచ్చేసి నా ఫోర్త్ పర్చేస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది క్వాలిటీ. క్వాలిటీ నచ్చి మరీ తెప్పించాను నేను ఇది. అండ్ ఫస్ట్ నేను మా చిన్నోనికి స్టార్టింగ్ లో ఏ డైపర్స్ యూజ్ చేశాను అన్నది చెప్తాను, తర్వాత వీటి గురించి క్లియర్ గా చెప్తాను, వీటి యొక్క క్వాలిటీ. ఫస్ట్ వాడు పుట్టినప్పుడు మాత్రం మేము ప్యాంపర్స్ యూజ్ చేసాము. ఆ తర్వాత డెలివరీ అయిపోయి ఒక 70 స్టిచెస్ అవన్నీ తీసుకుని ఇంటికి వస్తాం కదా, అప్పుడు ఒకటేసారి ప్యాంపర్స్ ప్యాక్ తీసుకున్నాం అన్నమాట. ఎలాంటిదే పెద్దది, సంథింగ్ ఎన్ని కౌంట్స్ నాకు ఐడియా లేదు. బట్ అది ఏమైందంటే ప్యాంపర్స్ స్మెల్ వస్తుంది, నాకు అస్సలు పడట్లేదు. చిన్న టైంలో నాకు హెడేక్ చాలా ఎక్కువ ఉండే, ఏదన్నా డిఫరెంట్ స్మెల్ తీసుకుంటే హెడేక్ చాలా ఎక్కువ వచ్చేసేది. సో ప్యాంపర్స్ ఆ ప్యాక్ అయిపోయేంత వరకు నేను నరకం చూసాను ఆ స్మెల్తో అన్నమాట. అంత ఘోరంగా వచ్చేసేది స్మెల్, అది నాకు అసలు పడకపోయేది. సో అందుకని నేను ప్యాంపర్స్ చేంజ్ చేసేసాను. ఆ తర్వాత హగీస్ ట్రై చేశాను. హగీస్ ఏముందంటే అది కొంచెం లావుగా అనిపించింది. వాడు యూరిన్ వెళ్ళినా కూడా తొందరగా నిండుతుందా నిండట్లేదా అన్నది అర్థం కావట్లేదు. అది వానికి ఎక్కువ హెవీ అయిపోతుంది అన్న ఫీలింగ్ నాకు అనిపించింది. సో ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటిది అన్నది మీరు నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. సో నేను ప్యాంపర్స్ యూజ్ చేశాను, హగీస్ యూజ్ చేశాను, నాకు అంతగా నచ్చలేదు. ప్యాంపర్స్ ఆల్రెడీ నేను చెప్పినట్టే నాకు స్మెల్ అస్సలు పడలేదు. వానికి బాగానే ఉంది బట్ నాకు స్మెల్ పడలేదు. వాడిని ఎత్తుకున్నప్పుడల్లా కానీ లేకపోతే వానికి ఫీడింగ్ ఇచ్చినప్పుడల్లా కానీ ఆ స్మెల్ తో నాకు ఓ రేంజ్ లో వచ్చేసేది మైగ్రేన్ హెడ్ ఎక్. సో అందుకు నేను యూజ్ చేయలేదు. హగీస్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, అది ఎందుకో నాకు హెవీగా అనిపించింది. అండ్ యూరిన్ వెళ్ళినా కూడా చాలా హెవీగా అనిపించింది, మనకి అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయిందని నాకు అనిపించి నేను చేంజ్ చేశాను. నెక్స్ట్ నేను ఈ బేబీ హగ్ బ్రాండ్ కి షిఫ్ట్ అయ్యాను అన్నమాట. ఇది చాలా సాఫ్ట్ గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. విత్ అలోవెరా జెల్ అన్నమాట. ఇది advance aloe vera gel, cotton soft ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు ఇందులో ఒక తీసి చూపిస్తాను చూడండి. ఇదిగో ఎంత సింపుల్ గా ఉంది కదా, పెద్ద హెవీగా ఏం లేదు. అంటే కొన్ని డైపర్స్ ఎలా ఉంటాయంటే ఓన్లీ డైపరే ఇంత లావు ఉంటుంది అన్నమాట. సో ఆ ఇంతలా ఉన్న డైపర్ మన బేబీస్కి వేసామనుకోండి, వాళ్ళు యూరిన్ వెళ్ళాక అది ఇంకా లావ్ అవుతుంది. సో అది వాళ్ళకి హెవీ ఫీల్ ఉంటుంది అండ్ వాళ్ళు చాలా డిస్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. సో నేను అందుకనే ఈ బేబీ హగ్ బ్రాండ్ నుంచి ఈ డైపర్స్ తీసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ కాటన్ కాబట్టి పిల్లలకి చాలా సేఫ్. విత్ అలోవెరా జెల్ వస్తుంది. ఇది చాలా బాగుంది క్వాలిటీ. ఇక్కడ చూసారు ఎంత సాఫ్ట్ గా ఉంటుందో. అండ్ బేబీకి ఎలాంటి ఇరిటేషన్ రాదు. అండ్ ఇది యూజ్ చేసినప్పుడు మా బేబీకి డైపర్ ర్యాష్ కూడా రాలేదు. ఇప్పటివరకు మనకి డైపర్ ర్యాషెస్ లేవులేండి, అది ప్రాబ్లం ఏం కాదు. మామూలుగా అయితే ఇప్పటివరకు డైపర్ ర్యాషెస్ రాలేదు. అండ్ నేను అంత ఎక్కువగా కూడా యూజ్ చేయలేదు. మాక్సిమం నేను చెప్పాలంటే ఓన్లీ డైలీ ఒకటే డైపర్ యూజ్ చేస్తాను, అది కూడా ఓన్లీ నైట్ టైమ్స్ అన్నమాట. డే టైంలో నేను కాటన్ క్లాత్స్ వాడేస్తాను. అండ్ నైట్ టైంలో మాత్రం కొంచెం చలికాలం కదా, మళ్ళీ యూరిన్ గిట్ట వెళ్తే అందులోనే పడుకుంటే జలుబు గిట్ట అవుతుందని చెప్పేసి నేను నైట్ టైం డైపర్ యూజ్ చేస్తాను. లేకపోతే మనకి ఇప్పటి వరకు కూడా నేను ఎక్కువ డైపర్ వాడలేదు చెప్పాలంటే, చాలా తక్కువ డైపర్స్ వాడడము. అండ్ ఎక్కువగా మాత్రం క్లాత్సే వాడేదాన్ని. ఇదిగో ఇది దీని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా సాఫ్ట్. ఇక్కడ ఎలాంటి ఇరిటేషన్ ర్యాషెస్ అనేటివి రావు పిల్లలకి. నేను తీసుకుంది వచ్చేసి ఎం సైజ్, మా బేబీకి ఇప్పుడు ఎం సైజ్ పడుతుంది. సో నేను ఎం సైజ్ అనేది పర్చేస్ చేశాను. నేను 2 పర్చేస్ చేసేసుకున్నాను. నేను ఇది ఎక్కడ పర్చేస్ చేశాను అంటే నేను వచ్చేసి ఫస్ట్ క్రై యాప్ లో పర్చేస్ చేశాను. మనకు ఓన్లీ ఇది 76 ప్యాక్, అంటే ఇది ఓన్లీ సింగిల్ ప్యాక్. మనకి అమెజాన్ లో వచ్చేసి అరౌండ్ 1000 రూపీస్ ఉంది. అదే ఫస్ట్ క్రై యాప్ లో 600 సంథింగ్ ఉంది. కూపన్ కోడ్ యూజ్ చేశాక మనకి 550 అలా వస్తుంది. అండ్ ఒక్కొక్కసారి 660 ఉంటుంది, కూపన్ కోడ్ యూజ్ చేశాక 600 అలా వస్తుంది. 1000 ఎక్కడ 590, 560 600 ఎక్కడ చాలా వేరియంట్స్ ఉంది కదా. ఇవి 2 ప్యాక్స్ తీసుకోవాలంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీరు సర్చ్ చేయండి, మీకు అరౌండ్ 2000 ఉంటుంది. సింగిల్ ప్యాక్ మీకు 1000 ఉంటుంది. 76 ప్యాక్ మీడియం సైజు మీకు 1000 రూపీస్ ఛార్జ్ పడుతుంది. అలాంటిది 2 ప్యాక్స్ అంటే మీకు ఆల్మోస్ట్గా 2000 రూపీస్ ఛార్జ్ పడుతుంది. 2000 రూపీస్ ఛార్జ్ పడుతుంది కదా. సో నేను అలా అని చెప్పేసి ఫస్ట్ క్రై యాప్లోనే బుక్ చేశాను. యాప్లో నాకు కొంచెం ఎక్కువ ప్రైస్ 1200 చేంజ్ ఏమో చూపించింది. నేను కూపన్ కోడ్ యూజ్ చేశాను అనమాట. కూపన్ కోడ్ యూజ్ చేశాక నాకు అరౌండ్ 1113 రూపీస్కి ఏమో వచ్చింది. ఇలా 2 ప్యాక్స్ వచ్చేసాయి. సో మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే ఫస్ట్ క్రై యాప్లో పర్చేస్ చేయండి. చాలా సింపుల్ యాప్ అండ్ డెలివరీ కూడా టూ ఫాస్ట్. మార్నింగ్ బుక్ చేస్తే ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వచ్చేస్తుంది. మీరు నైట్ 12 లోపు బుక్ చేసినా లేకపోతే 12 తర్వాత బుక్ చేసినా next day morning or evening కల్లా వచ్చేస్తుంది. డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది ఫస్ట్ క్రై యాప్లో. ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్గా ఉంటుంది. నేను ఈ మధ్య ఫస్ట్ క్రై యాపే చాలా బాగా యూజ్ చేస్తున్నాను చిన్నోనికి, మెయిన్లీ డైపర్స్ కోసం అన్నమాట. డైపర్స్ కోసం అయితే ఫస్ట్ క్రై యాపే యూజ్ చేస్తున్నాను. మీరు వన్స్ ప్రైస్ కంపేర్ చేయండి తీసుకునేటప్పుడు. అనవసరంగా 1000 పెట్టే బదులు అమెజాన్లో ఆర్ ఫ్లిప్కార్ట్లో తీసుకుని మనకి యాప్ ఫస్ట్ క్రై యాప్లోనే 2 వచ్చేస్తున్నాయి కదా. 76 ప్యాక్ ఒకటి, 76 152 ప్యాక్ వచ్చేస్తుంది. సో ఒకసారి ప్రైజెస్ కంపేర్ చేసి మీకు ఎక్కడ నచ్చితే అక్కడే తీసుకోండి. అండ్ ఇది నా బేబీ హగ్ డైపర్ రివ్యూ అన్నమాట. ఎలా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేసేయండి. ఏం మాట్లాడానో ఎలా మాట్లాడానో కూడా తెలీదు, తొందర తొందరగా మాట్లాడేశాను అనుకుంటా. చాలా డేస్ అయిపోతుంది స్క్రీన్ ముందుకు వచ్చేసి. అండ్ ఈ డైపర్స్ లీక్ అవ్వడం అలాంటిది కూడా ఏం లేదు, మనకి ఈజీగా తెలిసిపోతుంది డైపర్ హెవీ అయిందా లేదా అన్నది. మనం చూసి డైపర్ అనేది చేంజ్ చేసేయచ్చు అన్నమాట. చాలా సాఫ్ట్ గా ఉంటుంది అండ్ పిల్లలకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. వన్స్ మీరు ఇది ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ట్రై చేయాలనుకుంటే ఇంత పెద్ద ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకు 100 రూపీస్ కి 7 ప్యాక్స్ ఏమో వస్తుంది. సో అది తీసుకొని ట్రై చేయండి. ఇన్ కేస్ మీ పిల్లలకి పడుతుంది అనుకుంటే మీరు నెక్స్ట్ పెద్ద ప్రోడక్ట్ పైన ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు వర్త్ఫుల్ అనుకుంటున్నాను, వర్త్ఫుల్ అనిపిస్తుందని అనుకుంటున్నాను, మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయిందని అనుకుంటున్నాను. యూజ్ అయిందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేసేయండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నా అన్నది అర్థం చేసుకోండి. ఎవరు కామెంట్ చేయట్లేదు అబ్బా, మీకు ఎలా అనిపిస్తుంది వీడియో అన్నది. చూస్తున్నారు, కొంతమంది లైక్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సో కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీకు వీడియో నచ్చిందా, యూస్ఫుల్ అయిందా లేదా అన్నది. సో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కనుక మీ బేబీస్ కి ఎక్కువగా డైపర్స్ యూజ్ చేస్తున్నట్టయితే డైపర్స్ ఎక్కువగా యూజ్ చేయడం ఆపేసేయండి. Because urine infection అలాంటివి కూడా బేబీస్ కి అవుతుంది. సో అది చాలా ఎఫెక్ట్ అవుతుంది పిల్లలకి. So it's better to prefer cotton cloths. మీరు నమ్మరు, నా బేబీకి వచ్చేసి ఇప్పుడు 7 months అయినా నేను ఇప్పుడు అతనికి మా బాబుకి డే టైం మొత్తం కాటన్ క్లాత్స్ యూజ్ చేస్తాను అన్నమాట. ఎలా అనేది కూడా చెప్తాను. మనం ఇప్పుడు మా బాబుకి వచ్చేసి కిందనే పడుకోబెడతాను. సో వానికి ఒక 2 బెడ్షీట్స్ సపరేట్ పెట్టేస్తాను. రెండు కింద పడుకునేటప్పుడు 2 బొంతలు అంటాం కదా, 2 అవి సపరేట్ గా పెడతాను బెడ్షీట్స్. సో వాడు దానిపైన యూరిన్ వెళ్ళినా మోషన్ వెళ్ళినా అది నెక్స్ట్ డే మిషన్ లోకి వేసేస్తాను, ఇంకోటి యూజ్ చేసేస్తాను. మిషన్ లో మనం హాట్ వాటర్ పెట్టేసాం అనుకోండి, వాళ్ళు మోషన్ వెళ్ళిన మరకలు ఉంటుంది కదా, ఆ స్టెయిన్స్ కూడా అన్ని రిమూవ్ అయిపోతాయి. సో మీరు కనుక మీ బేబీకి డైపర్స్ తక్కువగా యూజ్ చేయాలి అనుకుంటే 2 బెడ్షీట్స్ అనేటివి వాళ్ళకి సపరేట్ గా పెట్టేసుకోండి హాల్లో. నేనైతే వాడిని ఎక్కువగా హాల్లోనే పడుకోబెడతాను. సో డైలీ ఒక బెడ్షీట్ యూజ్ చేస్తాను. అది బాగుందంటే నెక్స్ట్ డే ఇంకో సైడ్కి తిప్పేస్తాను. ఒకటే రోజుల్లో పాడైపోతే కనుక వాషింగ్ వేసేస్తాను. ఫస్ట్ ఎలా చేస్తానంటే ఇప్పుడు ఒక బెడ్షీట్ తీసుకుంటాను, వన్ సైడ్ వేసేస్తాను. వాడు మోషన్ గిట్ట వెళ్ళి స్టెయిన్స్ గిట్ట అయింది అనుకోండి, నెక్స్ట్ డేకి మార్చేస్తాను అన్నమాట, సెకండ్ సైడ్ తిప్పేస్తాను. అలా డే టైం మొత్తం కాటన్ క్లాత్స్ యూజ్ చేస్తాను. అండ్ నైట్కి వచ్చేసి ఇది చలికాలం, పైగా మళ్ళీ అందులోనే యూరినల్లీ మళ్ళీ జలుబు గిట్ట అవుతుందనే నైట్ టైం డైపర్స్ యూజ్ చేస్తాను. లేకపోతే నేను ఇంతకు ముందు వరకు లాస్ట్ 1 మంత్ బ్యాక్ వరకు కూడా అలా కూడా యూజ్ చేసేదాన్ని కాదు, నైట్ మొత్తం క్లాతే పెట్టేసేదాన్ని. సో ఎంత తక్కువగా వాడితే వాళ్ళకి డైపర్స్ వాళ్ళకి కూడా అంత మంచిది, వాళ్ళకి అంత ఇన్ఫెక్షన్ ఉండదు. కొంతమందికి డైపర్స్ వల్ల కూడా చాలా ఇన్ఫెక్షన్ అవుతుంది. సో మీరు తక్కువగా యూజ్ చేయండి డైపర్స్. మన పాతకాలం లాంటిది, మన అత్తమ్మ వాళ్ళే కానీ మమ్మీ వాళ్ళే కానీ కాటన్ శారీస్ ఉంటాయి కదా, వాటిని నీట్గా హాట్ వాటర్లో వాష్ చేసేసి వాళ్ళ సైజ్కి తగ్గట్టు ఒక పెద్ద పెద్ద క్లాత్స్, పెద్ద పెద్దగా క్లాత్స్ కట్ చేసేసి వాళ్ళకి యూజ్ చేసేయడమే. దాని గురించి కూడా నేను నా షార్ట్ వీడియోస్లో పెడతాను, నేను ఎలా యూజ్ చేస్తున్నా ఏంది అన్నది. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూసేయండి. షార్ట్ వీడియోలో ఒక 2 days are 2 days తర్వాత నేను వాటిని అప్డేట్ చేస్తాను, నేను ఏ type of cotton cloths use చేస్తాను అన్నది. అండ్ చాలా మాట్లాడాలి అని చెప్పేసి వచ్చి కెమెరా ముందు కూర్చున్నా, బట్ ఇప్పుడు ఏం మాటలు రావట్లేదు నాకు, అసలు ఏందో అర్థం కావట్లేదు. బట్ నా వల్ల అయినంత కంటెంట్ నేనైతే ఇచ్చానని అనుకుంటున్నాను. అండ్ కొన్ని ఇంకా మంచి బ్రాండ్స్ ఉన్నాయి డైపర్స్ లో కూడా. నేను చూసింది వచ్చేసి బేబీ హగ్ ఒకటి, అండ్ నెక్స్ట్ లవ్ ల్యాబ్ కూడా బాగుంది అని విన్నాను, బట్ నేనైతే యూజ్ చేయలేదు. మీరు మీ పిల్లలకి ఏ క్లాత్ డైపర్స్ కాదు, ఏ డిస్పోజబుల్ డైపర్స్ యూజ్ చేస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోస్ లో నేను క్లాత్ డైపర్స్ గురించి కూడా చెప్తాను. క్లాత్ డైపర్స్ యూజ్ చేయొచ్చా పిల్లలకి, ఎలా యూజ్ చేయాలి, ఎంతసేపు వరకు యూజ్ చేయొచ్చు, అది యూస్ఫుల్ అయినా కాదా, మనీ క్లాత్ డైపర్స్ పైన కూడా ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అన్నది కంప్లీట్ గా నెక్స్ట్ వ్లాగ్ లో షేర్ చేస్తాను. అండ్ మీరు నా డైలీ అప్డేట్స్ చెక్ చేయాలనుకుంటే Instagram లో కూడా నన్ను మీరు ఫాలో అవ్వచ్చు. నా ఇన్స్టా ఐడి కూడా సేమ్ Banoth mounika vlogs. ఇంతకు ముందు రౌడీ బేబీ 28 అనేది ఉండేది. సో కన్ఫ్యూజ్ అయిపోతుంది అందరికని చెప్పేసి Instagram ఐడి నేమ్ కూడా చేంజ్ చేశాను. మన channel name Banoth Mounika vlogs and నా ఇన్స్టా ఐడి కూడా Banoth mounika vlogs. So మీరు అక్కడ కూడా నా రెగ్యులర్ అప్డేట్స్ చెక్ చేయొచ్చు. మీకు ఏమన్నా ఆఫర్స్ ఏమైనా ఉన్నా కూడా నేను నా ఇన్స్టా స్టోరీలో ఇస్తాను. సో మీరు అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేసేయచ్చు, అక్కడ నుంచి బై చేయొచ్చు. అండ్ మీషో కంటెంట్ వీడియోస్ కూడా కొన్ని షూట్ చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను. 1 మంత్ జస్ట్ నాకు ఒక 1 మంత్ టైం ఇవ్వండి. ఆ 1 మంత్ టైం తర్వాత నేను మంచి మంచి మీషో కంటెంట్ వీడియోస్ మీ ముందుకు తెస్తాను. కొన్ని హాఫ్ శారీస్, కొన్ని డ్రెస్సెస్ చెప్పడం ఎందుకు, మీకు ఆల్రెడీ వీడియోస్ వస్తూ ఉంటాయి. అన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేసేయండి. ఉంటా మరి, బాయ్ అందరికి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.